హలో అందరికీ, మీరు చూస్తున్నది Chinni Anandalu యూట్యూబ్ ఛానల్. జీవితంలో చిన్న చిన్న సంతోషాలను మీతో పంచుకునే నా ఛానల్.
హలో అందరికీ, ఈరోజు వీడియోలో మ్యాంగో ఐస్ క్రీమ్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అనేది లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేయకుండా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, బట్ ఫ్రీజ్ అవ్వడానికి టైం పడుతుంది. ఈ మ్యాంగో ఐస్‌క్రీమ్ చేయడానికి ఫస్ట్ మిక్సర్ జార్లోకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా కాచి చల్లారబెట్టుకున్న మిల్క్ని యాడ్ చేసుకోవాలి. వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఫ్రెష్గా తీసిన మామిడి పండు గుజ్జుని యాడ్ చేస్తున్నాను. చాలా స్వీట్గా ఉండే మ్యాంగో పల్ప్ని తీసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మీరు పాల మీద ఉన్న మీగడని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఎయిటీ ఎంఎల్ దాకా మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. మామిడి పండు స్వీట్నెస్ని బట్టి లైట్గా షుగర్ యాడ్ చేస్తున్నాను. పులుపు ఉన్న మ్యాంగో అయితే కనుక four to five tea spoons అనేది షుగర్ వేసుకోవాలి. అన్నిటినీ ఒకసారి కలిసేలాగా నీట్గా స్పూన్ పెట్టి మిక్స్ చేయండి. స్పూన్తో నీట్గా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ గడ్డలు అనేది లేకుండా మంచిగా blend అయిపోవాలి. స్మూత్గా blend చేసుకున్న తర్వాత మనం దీన్ని మొత్తాన్ని కూడా ఒక గ్లాస్ బౌల్లోకి తీసుకోవాలి. ఆ గ్లాస్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు అనేది freeze చేసుకోవాలి. ఎక్కువసేపు freeze చేసుకున్నా కానీ ఏం కాదు, బట్ మినిమం టైం అయితే కనుక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అనేది మనం freeze చేసుకోవాలి. Four to five hours freeze అయ్యాక మళ్ళీ మిక్సర్ జార్లో ఈ మొత్తాన్ని కూడా వేసి మళ్ళీ అగైన్ ఇంకొకసారి blend చేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపు freeze అయిపోతే కనుక ఈజీగా స్పూన్తో తీయడానికి రాదు. అలాంటప్పుడు బయట ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉంచండి, ఈజీగా స్పూన్తో తీయడానికి వస్తుంది. ఇప్పుడు మొత్తాన్ని ఆ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ అగైన్ నీట్గా మొత్తం అంతా కలిసేలాగా blend చేసుకోవాలి. మొత్తం అంతా blend చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దేంట్లో అయితే మీరు ఐస్ క్రీమ్ని పెట్టాలని అనుకుంటున్నారో ఆ గ్లాస్ బౌల్లోకి మొత్తాన్ని నీట్గా ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఉన్న మ్యాంగో పీసెస్ కానీ లేదంటే పల్ప్ కానీ కొంచెం యాడ్ చేసుకోవాలి. పల్ప్ అనేది నీట్గా అంతా కలిసేలాగా స్ప్రెడ్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఒకటే దగ్గర పడకుండా గడ్డలు గడ్డలుగా ఫామ్ అవ్వకుండా నీట్గా అంతా స్ప్రెడ్ చేసుకొని యాడ్ చేసుకోండి. లేదా డైరెక్ట్గా మ్యాంగో పీసెస్ని కూడా చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అంటే క్యాష్యూ కానీ బాదంని కానీ సన్నగా చాప్ చేసుకొని వాటిని మనం ఫస్ట్ రోస్ట్ చేసుకోవాలి. వాటిని పైన యాడ్ చేసుకోవడానికి నేను ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ఫస్ట్ రోస్ట్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్, ఇక్కడ ప్లెయిన్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ మీకు నచ్చితే కనుక లేయర్స్ కింద కూడా పల్పు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ బేస్ వేసేసి కొంచెం పల్ప్ కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి మళ్ళీ అగైన్ ఐస్ క్రీమ్ కోసం మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేసి అగైన్ పల్ప్ అండ్ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్గా ఉన్న మూత అనేది పెట్టేసి ఫ్రీజర్లో ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ పాటు పెట్టండి.
లేదా ఓవర్ నైట్ మీరు అలా పెట్టేసి ఉంచినా కానీ నీట్గా ఫ్రీజ్ అయిపోతుంది. Then freeze అయ్యాక తీసి స్కూప్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి. ఇలా సింపుల్గా మ్యాంగో ఐస్ క్రీమ్ని స్టవ్ అనేది లేకుండా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి విప్పింగ్ క్రీమ్ అనేది యూజ్ చేయకపోయినా కూడా చాలా క్రీమీ టెక్స్చర్లో వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.